ప్రస్తుతం ప్రతి ఇంట్లో సర్వసాధారణమైన వస్తువు ఫ్యాన్. అలాగే సీలింగ్ ఫ్యాన్ అని, టేబుల్ ఫ్యాన్ అని, వాల్ మౌంట్ ఫ్యాన్ అని ఇలా రకరకాల ఫ్యాన్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కానీ ఇక్కడ కనిపించే ఫ్యాన్లు ఒకప్పుడు ప్రీమియం హోదాలో ఉండేవట. అంటే కేవలం ధనివంతుల ఇళ్లలో మాత్రమే కనిపించేవి. పంతొమ్మిది వందల ఇరవైలలో ధనిక వాణిజ్యవేత్తలు, జమీందారులు, రాజులు మాత్రమే ఫ్యాన్ సౌకర్యాన్ని తమ ఇళ్లలో ఏర్పాటు చేసుకునేవారట. అతిథుల ముందు తమ హోదా ప్రదర్శించేందుకు వీటిని సాధారణంగా డ్రాయింగ్ రూమ్ లేదా డైనింగ్ హాల్లో అమర్చుకునేవారట. ఇక సామాన్య ప్రజలు దీన్ని ఒక విలాసవంతమైన వస్తువుగా చూసేవారట. పైగా ప్రస్తుతం మనం చూస్తున్న ఫ్యాన్లకు మూడు రెక్కలు ఉంటాయి. సీలింగ్ ఫ్యాన్ అయితే అది అమర్చిన చోట కింద వైపు గాలి వస్తుంది. టేబుల్ ఫ్యాన్ అయితే మనకు కావలసిన చోట పెట్టుకుని వాడుకోవచ్చు. ఇక వాల్మౌంట్ ఫ్యాన్లు అయితే అటు ఇటు నూట ఎనభై డిగ్రీలు తిరుగుతూ గాలిని అందిస్తాయి. కానీ అప్పట్లో ఫ్యాన్ల డిజైన్ కూడా ఎంతో ప్రత్యేకంగా ఉండేది. ఇది గదిలో మూడు వందల అరవై డిగ్రీలు గాలిని వ్యాపించేవి. సీలింగ్కు వేలాడే ఈ ఫ్యాన్ల ఆకారం మధ్యలో గుండ్రంగా ఉండి దానికి రెండు వైపులా రెక్కలు అమర్చి ఉండేవి. ఇక ఆన్ చేయగానే గుండ్రంగా చుట్టూ తిరిగేవి. ప్రస్తుతం సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లందరూ ఇలాంటి ఫ్యాన్ చూడడం ఇదే మొదటిసారి అంటూ ఆశ్చర్యపోతున్నారు.